Hi hello guys, welcome back to our channel. మీరు చూస్తున్న Varun Tej YouTube channel. Friends, Rajiv Yuva Vikas scheme amount అనేది ఫస్ట్ విడత అనేది ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రావట్లేదు, అది ఏ డేట్ నుంచి ఏ డేట్ లోపు వస్తుంది, ఎవరికి అప్రూవల్ వస్తుంది, ఎవరికి రాలేదు అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్తే కనుక రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అనేది ఫస్ట్ విడత అనేది 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఉన్నవారికైతే వస్తుందండి. అవి ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు వస్తుందనంటే ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్ అన్న అమౌంట్ అనేది ఈ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వచ్చే అమౌంట్ ఏంటంటే ఇప్పుడు 9 తారీఖు వరకు అంటే సెకండ్ నుంచి ఇప్పుడు వస్తుంది. కానీ జూన్ 2 నుంచి స్టార్ట్ చేసుకొని జూన్ 2వ తారీఖు నుంచి స్టార్ట్ చేసుకొని 9వ తారీఖు వరకు అప్రూవల్స్ వాళ్ళకి ఎవరెవరికి వచ్చింది ఎవరికి రాలేదని కన్ఫర్మ్ చేస్తారండి. అలాగే కన్ఫర్మ్ అయిపోయిన వాళ్ళకి ఈ 1వ తారీఖు నుంచి ఈ 2వ తారీఖు నుంచి జూన్ 2 నుంచి 9 వరకు మనకి ఇవన్నీ అప్రూవల్ చేస్తారనమాట. తర్వాత మీకు జూన్ 9 నుంచి 15th వరకు మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. 15th వరకు ట్రైనింగ్ అయిన తర్వాత మీ అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తారనమాట. అలాగే ఈ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ వాళ్ళకైతే ఈ 1,00,000 రూపాయల వరకు వస్తుందండి. తర్వాత 1,00,000 నుంచి 3-4 లక్షల వరకు మనకు తర్వాత అయితే మళ్ళీ నెక్స్ట్ విడతలో అనేది అమౌంట్ అనేది జారీ చేస్తారనమాట. అప్పటి వరకు అయితే వీళ్ళకి ఈ అమౌంట్ అనేది క్రెడిట్ చేయడానికి మ్యాండేటరీ ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. రేషన్ కార్డ్ అనేది ఇప్పుడు ఫ్యామిలీ ఉంటారు కానీ ఫ్యామిలీలో మీరు ఒక ముగ్గురు నలుగురు రాజీవ్ వికాస్ స్కీమ్కి అప్లై చేసుకున్నా సరే వాళ్ళకి అందరికి అనేది ఇవ్వట్లేదు అనమాట. కాకపోతే ఒకరికి ఇస్తున్నారు అనమాట. అంటే ఫ్యామిలీ తరఫున ఒకరికి మాత్రం ఒక స్కీమ్కి ఒకరు మాత్రం అప్రూవల్ చేస్తున్నారు అనమాట. అంటే ఎలిజిబిలిటీ ఒకరికి ఇస్తున్నారనమాట. ఆ ఎలిజిబిలిటీ ఒకరికి తర్వాత మీరు ఒక ముగ్గురు ఉన్నారనుకోండి, రేషన్ కార్డులో ఒక ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కూడా రాజీవ్ యువ వికాస్ స్కీమ్కి అప్లై చేసుకున్నారనుకోండి, మీరు ఆ స్కీమ్కి అప్లై చేసుకున్న అందులో ఒక్కరికి మాత్రం ఇస్తున్నారనమాట. ఆ ఒక్కరికి తర్వాత ఇక్కడ ఇద్దరికైతే ఇవ్వట్లేదు, రిజెక్ట్ చేస్తున్నారు అనమాట ఇద్దరికైతే. అలాగే ఈ సిబిల్ స్కోర్ అనేది కూడా అవసరం లేదండి. సిబిల్ స్కోర్ కూడా ఏం అవసరం లేదని చెప్పారు. సిబిల్ స్కోర్తో కూడా పని లేదు. మీకు రేషన్ కార్డు ఉండాలి, అలాగే మీకు ఫ్యామిలీలో ఒకరికైతే లోన్ అనేది ఇస్తున్నారనమాట. దీంతోపాటు మనకి ఈ ఫస్ట్ జూన్ 2 నుంచి 9 వరకు అయితే మనకు అప్రూవల్స్ అనేది ఇచ్చేస్తారు. జూన్ 9 నుంచి మనకి 15th వరకు అయితే అమౌంట్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే 15th వరకు మనకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత మనకు అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తారన్నమాట. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. అంటే ఎవరెవరికి రావట్లేదు ఏందని చెప్పాను కదండి, అదే ఇంట్లో ఒకరికైతే వస్తుంది అండ్ రేషన్ కార్డు ఉండాలి వాళ్ళకి మ్యాండేటరీ అని చెప్పేసి చెప్పుకొచ్చారనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మనం ఫాలో అవ్వండి. Thank you.